ఈరోజు మన ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు పట్టణంలో మన కాపు కళ్యాణ మండపంలో జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాపు కమ్యూనిటీ పరంగా ఒక సుదీర్ఘమైన ఆలోచనతో పన్నెండు నియోజకవర్గాల నుంచి ఈరోజు ఈ సమావేశానికి వచ్చారు దానికి ముఖ్య కారణం రాబోయే ఇరవై నాలుగు మే ఎలక్షన్ గురించి రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఒక వ్యూహాత్మకంగా ఒక గొప్ప మనసుతో ఆయన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఈ వైసీపీ అరాచకాలని పార్దోళ్లాలని ఆలోచనతో పొత్తు పెట్టుకోవడం జరిగింది అలానే బీజేపీతో కూడా ఈ సందర్భంగా దాదాపు కాపు కమ్యూనిటీ రాష్ట్రంలో దగ్గర దగ్గర ముప్పై పర్సెంట్ ఉన్న పరిస్థితుల్లో గుంటూరు దగ్గర నుంచి రాయలసీమ వరకు కూడా ఏడు జిల్లాల్లో గుంటూరు ప్రకాశం చిత్తూరు నెల్లూరు కడువు కర్నూలు కడప అనంతపురం ఇవన్నీ జిల్లాలకి వైసీపీ ఇచ్చిన సీట్లు కూడా ఈ పొత్తు కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరంగా భావించి అందరూ కూడా మనస్తాపానికి గురైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి ఎందుకంటే టీడీపీ జనసేన బీజేపీ కలిసింది రాబోయే ఎలక్షన్లో పండగ వాతావరణంలో ఈ సమిష్టిలో దాదాపు అత్యధిక సీట్లు సంపాదించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు గారు అట్లనే పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప రాజకీయ పరిపాలన అందించాలని ఉన్న తరుణంలో ఈ సీట్లు పంపిణీ కార్యక్రమంలో చాలా ఘోరమైన నష్టం జరిగిందనే ఆలోచనలో అందరూ కూడా భావిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గుంటూరు జిల్లాలో తెనాలి ఒక సీట్ ఇచ్చినా కూడా అది కాపు సామాజిక వర్గానికి కానందువల్ల ప్రతి జిల్లాలో కూడా మూడు నుంచి నాలుగు లక్షల పైన ఉన్నటువంటి ఒక్కో జిల్లాలో ఐదు ఆరు లక్షల మంది కూడా ఉన్న తరుణంలో దాదాపు గుంటూరు దగ్గర నుంచి ఈ రాయలసీమ జిల్లాలు మొత్తం కూడా దాదాపు ఇంచుమించు నలభై లక్షల మంది పైన జనాభా ఉంటే వీళ్ళకి మొండి చేయి చూపించడం అనేది ఎవరు కూడా మిగుడబడినటువంటి వాతావరణం కనిపించి ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలులో కాపు కళ్యాణ్ మండపంలో పన్నెండు నియోజకవర్గాల నుంచి వచ్చి పెద్దలంతా కూడా ఈరోజు వచ్చి నన్ను కూడా ఆహ్వానించారు ఈ సందర్భంగా నేను ఇప్పుడే వచ్చాను దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రకాశం జిల్లాలో ఉన్న పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించి గతంలో టీఆర్పి ఉన్న టైంలో గిద్దలూరు అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి సీట్ అది నేను జనసేన పార్టీలో చేరిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు మాట ఇచ్చి ఖచ్చితంగా గెదలూరు ఇస్తానని చెప్పడం జరిగింది ఈ సందర్భంగా వీళ్ళంతా కూడా పన్నెండు వర్గాల నుంచి ఏకాభిప్రాయంగా ఖచ్చితంగా మాకు గెదలూరు సీటు పునరాలోచన చేయాలి చంద్రబాబు గారు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు బీజేపీ అవ్వచ్చు చేసి ఖచ్చితంగా కూడా మాకు న్యాయం చేయాలి ఇక్కడ మాకు కానీ న్యాయం జరగకపోతే గెద్దలూరు సీటు ఒక హాపు నియోజకవర్గానికి సంబంధించి అందుబాటులో ఓ ప్రతినిధిగా అందుబాటులో లేనప్పుడు మేము ఇతరుల దగ్గరికి పోయి ఇబ్బంది పడటం అనేది మాకు ఇష్టం లేదు కాబట్టి ఎట్టి పరిస్థితిలో దీన్ని మీరు పునరాలోచన చేసి ఖచ్చితంగా గిద్దలూరిని జనసేన కేటాయించాలి అనే ఆలోచనతో ఈ సమావేశం అంతా కూడా పెట్టి కొన్ని తీర్మానాలు కూడా మీడియాకు చెప్పడం జరిగింది ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఏ మంచి మనసుతోటైతే పోయి ఆయన ఆపదలో ఉన్న పార్టీని వ్యక్తిని అండగా ఉండి గొప్ప మనసుతో ఆయన మద్దతు తెలియపరచడం అనేది అదే కోవగా లాస్ట్ వాటి కూడా అదే స్టైల్లో ఆయన చేసినటువంటి గొప్ప త్యాగాన్ని గుర్తుంచుకొని కుట్రపూరితమైన విధానాలు చేయకుండా ఖచ్చితంగా కాపులకి న్యాయం జరిగే విధంగా తెప్ప ఏరుదాటి తెప్ప తగలేసే విధానాలు కాకుండా ఉండాలనే ఆలోచనతో గుర్తుంచుకోవాలి ఎందుకంటే వీటిల్లో స్వతంత్రమైన విధానాలతో సీట్ల పంపిణీ చేసి ఎలాంటి ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా కొంత నష్టం అయితే జరుగుద్ది అంటే ఇంకో రకంగా నేనేదో ఇదిగా చెప్పడం కాదు అది ఎందుకంటే మీకుండే అభిప్రాయాలు మీకుంటే అందరికీ ఉండే అభిప్రాయాలు కూడా అందరికీ ఉంటాయి దాన్ని మనసులో ఉంచుకొని ఖచ్చితంగా మీదాకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా గద్దలూరు విషయంలో మనసు మార్చుకొని ఖచ్చితంగా జనసేన పార్టీకి వాళ్ళని పన్నెండు నియోజకవర్గాల నుంచి కోరుతున్నారు కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా మీ మంచి మనసుతో ఈ గొప్ప విషయాన్ని మీరు సేకరించవలసిందిగా కోరుకుంటూ రాబోయే వాతావరణంలో ఎలక్షన్లో ఏ విధంగా అయితే మంచిగా మనం సంతోషంగా కోరుకున్నామో ఆ విధంగా అందరూ సంతోషంగా ఉండే విధంగా మీరంతా నడుచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా రక్త సంబంధికులందరికీ అలానే నా సో సోషల్ మీడియా మీడియా వాళ్ళకి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా నా తోటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను మీడియా మిత్రులకి ఈ సమావేశానికి హాజరైన ప్రజానికానికి కాపు సోదరులకి అందరికీ నా పేరు కొండపల్లి వెంకటేశ్వరరావు తంత్ర రూపాయ నియోజకవర్గం ప్రకాశం ఇచ్చారు ముందుగా ఈ ఎలక్షన్స్లో కాపు కులానికి కానీ బలిచి కులానికి కానీ ముందూరు కాపు తూర్పు కాపులకు కానీ ఇంకా మిగతా ఉన్న అన్ని కులాలకి సీట్ల పంపకాల్లో జరిగిన అన్యాయం గురించి ప్రస్తుతం మనం జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే ఉత్తరాంధ్ర సేమాంధ్ర వాటికి ముప్పై ఒక్క సీట్లు ఇచ్చాడు ఎలక్షన్ వచ్చేదానికి కాపు కోసం ముప్పై ఒక్క సీట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల పరిపాలనలో ఆయన ఏ రోజు కూడా కాపులకి చేసింది ఇసుమంత కూడా లేదు కాపు కార్పొరేషన్ సంవత్సరానికి రెండు లక్షలు రెండు వేల కోట్లు ఇస్తారని చెప్పి రూపాయి కూడా ఇవ్వలేదు విదేశీ విద్యకి రూపాయి కూడా ఏ ఒక్క విద్యార్థిని కూడా విదేశాలకు పంపిస్తుంది ఆ జగన్మోహన్ రెడ్డి కానీ ఎలక్షన్ వచ్చేదానికి ముప్పై ఒక్క సీట్లు అసెంబ్లీ సీట్లు ఐదు పార్లమెంట్ సీట్లు ప్రకటించారు దేనికోసం కాపు ఓట్ల కోసం అలాగే సీమ జిల్లాలోకి వెళ్తే ఒక్క బలిజ సోదరుడు కూడా ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానీ ప్రకటించాలి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఎక్కడేమో టీడీపీ జనసేన బీజేపీ పొత్తుల భాగంగా కాపు ఓట్లు కావాలి ఎక్కడిచ్చావు ఓట్ల కోసం సీమ జిల్లాలో కాపులు లేరా ప్రతి జిల్లాకు వచ్చి ఐదు లక్షల మంది కాపులు దల్లీలు ఓట్లు ఉన్నాయి అక్కడ ఒక్క అసెంబ్లీ సీట్ కానీ పార్లమెంటు సీటు కానీ ప్రకటించలేదు ఎందువల్ల ఇలా రాజకీయ క్రీడలో బలైపోతుంది అప్పటికి ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు మించి కాపులే అలాగే ఉమ్మడి కూటమి జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమిలో ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పురంధి గారు వాళ్ళు ప్రకటించిన సీట్లలో ఈ రోజుకి పంతొమ్మిది అసెంబ్లీ సీట్లు ఇచ్చారు పార్లమెంట్ సీటుకు వచ్చేసరికి నిన్న కాకినాడకి ఆయన ఉదయ గారిని ప్రకటించారు అది ఇంకా ఆ విషయాలుగా రాలేదు అంటే పంతొమ్మిది సీట్లు వీళ్ళు ప్రకటించింది వాళ్ళు ముప్పై ఏడు ఇచ్చారు వాళ్ళ అవసరాల కోసం వీళ్ళు పంతొమ్మిది తెచ్చారు ప్రకాశం జిల్లా గుంటూరు బాపట్ల నెల్లూరు జిల్లాలో ఒక్క బలిజ సోదరుడు కానీ కాపు సోదరుడు కానీ ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానివ్వరా ఎందుకని కాపుల్లో సమర్థులు లేరా కాపుల్లో నాయకత్వ లక్షణాలు లేవా పోయినసారి ఎలక్షన్ లో రెండు వేల పంతొమ్మిదిలో ప్రకాశం జిల్లాలో మూడు మూడు సీట్లు ఇచ్చారు ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక్క సీటు పచ్చూరు ఇచ్చారు అది కూడా ఒక అమాయకమైన వ్యక్తి రాజకీయ అవకాశం కోసం అమాయకంగా వెళ్ళి పర్చూరు సీట్లు తీసుకున్నాడు అది కూడా గెలిచే సీటు కాదు అంటే ఎన్నాళ్ళు మమ్మల్ని బలిపోతులు చేస్తారు రాజకీయంగా మీరు మీ మీ రాజకీయ క్రీడలో ఈ ఉన్న సమర్థవంతమైన కాపు లీడర్లకి సీట్లు ఎందుకు ప్రకటించరు మీకు తొత్తులుగా వ్యవహరించే సీట్లు ప్రకటిస్తారా గద్దలూరులోనే తీసుకున్నాం కొద్ది ప్రజారాజ్య టైంలో గెలిచిన అన్నారాంబాబు గారు సీటు అక్కడ వాడబలిజీలు కాపులు బీసీ సోదరులు యాదవులు ముస్లిం సోదరులు అందరూ కలిసే ఉంటారు అక్కడ చాలా పది పంచాయతీల్లో మేజర్ పంచాయతీల్లో కాపులు పెత్తనం ఉంది బలిజీలు పెత్తనం ఉంది అక్కడ మరి ఎందుకు సీట్ ఇవ్వట్లేదు దానికి సమర్థవంతమైన నాయకత్వానికి నిలువెత్తు నితరూపం అమంచ స్వాములు గారు ఎందుకు చెబుతున్నానంటే గత ఆరు సంవత్సరాల నుంచి గెద్దలూరులో స్కాలర్షిప్లు కావచ్చు కాపులకు సంబంధించిన ప్రోగ్రాములు కావచ్చు ఏ పేద విద్యార్థికి ఏది ఉన్నా కూడా వెన్నుదొనిగా నిలబడింది కాపు సంఘం తరపున ఈ ప్రకాశం జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం మీద ఏ గ్రామంలో అన్యాయం జరిగినా ముందుకు వచ్చేది కష్టం అంటే గడప దొక్కేది కాపు సోదరుడైనా బలి సోదరుడైనా అమంత స్వాములు గారు మరి ఆయన ఏ ఉద్దేశంతో మీరు తీసుకు అంటే మీ ఉద్దేశం ఏంది సమర్థవంతమైన నాయకుడు అయితే ఎదుగు తిరుగుతాడు మీకు కింద కూర్చొని మీకు సలహా చేసే నాయకుడికి సీట్లు ఇస్తారు ఆ సీట్లు కూడా నెల జిల్లాలో ఒక్కడ ఉమ్మడి కూటమిలో ఎందుకు ఇవ్వలేరు ఎందుకు ఇవ్వట్లేదు మీరు కాబట్టి ఇప్పుడు సరిదిద్దుకోకపోతే భవిష్యత్తులో జరగబోయే ఇరవై నాలుగు ఎలక్షన్ లో మీరు ఖచ్చితంగా కూటమి కాదు పదహా పది ఉన్న పార్టీలు మాత్రం ఏకమై వచ్చినా కూడా మీరు ఘోర ఓటమిని చవిచుకోవడబోతున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పురదేశ్వర్ ఎవరైనా సరే మీరు ఇప్పుడు సరి చేసుకొని సమర్థవంతమైన కాపుకి బలిదికి మీరు కానీ ఈ జిల్లాల్లో నాలుగు జిల్లాల్లో సీటు ప్రకటించని ఎడల మీ కూటమే దారుణమైన పరాజయానికి గురి కావాల్సి వస్తుంది ఇంకొకటి సీమ జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా అక్కడ ఉన్న బలిజి సోదరులకి ప్రతి నియోజకవర్గం ముప్పై ఏడు నలభై ఏడు ఉండే రెడ్డి సోదరులకి ఎక్కడ ఉంది ఐదు వేల పదివేలు ప్రతి నియోజకవర్గంలో ముస్లిం సోదరులు గాని బోధులు గాని కూర్మిలు కానీ ఉన్న సామాజిక వర్గాలకి ఎవరికి ప్రాధాన్యత లేకుండా ఐదు వేల ఉన్న రెడ్డి సోదరులు సెమజిల్లా సీట్లు తీసుకుంటే కమ్మ సోదరులు కొత్త బెల్ట్ సీమాంధ్ర బెల్ట్ లో వాళ్ళకి సీట్లు ఇస్తారా ఏమి రాజకీయం ఎన్నది ఈ అణిచిమేత సగటు కార్యకర్త అన్యాయం జరిగితే రాజకీయాల్లో నాకు ఎవరు పట్టించుకోరు సొంత పార్టీ కూడా అయితే పట్టించుకుంటారు సగటు ఈ కులాలకు సంబంధించిన చిన్న ఇబ్బంది వచ్చిన ఆధార్ కార్డు కూడా నాయకుడి ఇంటికి వెళ్ళాలి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి పాస్బుక్ కావాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఈ వ్యవస్థ ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు మీరు ఈ రకంగా అణిచివేత గురి చేసి మీరు చదువుకునే పిలకాయని తొక్కేస్తున్నారు రాజకీయంగా బయటకు వస్తే కేసులు పెట్టడం మైనింగ్ లాపడం మీ వ్యక్తిగత స్వరూపం కోసం కేసులు పెట్టడం ఇవన్నీ కూడా కాపు యావత్ జాతి మిమ్మల్ని ప్రశ్నించడానికి రోడ్డు ఎక్కడానికి మేము సంసిద్ధమయ్యి ఈ రోజు ఈ ప్రకాశం జిల్లా కాపు సంఘం ఈ మీడియా మిత్రులు సాక్షిగా చెబుతున్నాం ఈ రోజు కానీ మీరు కానీ మమ్మల్ని గుర్తించిన పక్షాన తీవ్రమైన పరిణామాలు ఉన్న పార్టీ మొత్తం మీరు ఈ వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను కాపు సంఘాలందరికీ సార్ మేము ప్రకాశం జిల్లా ఎదురు నియోజకవర్గం కాపు సంఘం అధ్యక్షుడి నా పేరు కాసుల పాండు మేము పొగటాల రామయ్య గారినిచ్చి ఆ నియోజకవర్గంలో కాపులం వచ్చేసి నలభై ఐదు వేల ఓట్లు మెజార్టీతో ఉన్నాం అధికంగా ఉండే మెజార్టీ ఓటింగు మన బలజలేదా ఈరోజు ఆ రోజులలో పాటాల రామయ్య గారు గెలిపించుకొని ముందు తీసుకుపోయినప్పుడు అదే అదే తరంలో మన అన్న రాంబాబు గారు ప్రజారాజ్యం టికెట్ తీసుకొని వచ్చి ముప్పై రోజుల టైంలలోనే నన్ను గెలిపించని వచ్చేసి ఆయన కూర్చున్నాడు ముప్పై రోజులలో మండ గారిని నియోజకవర్గంలో జనసేన ఈ ప్రకాశం జిల్లాలో ఏడ గెలవకుండా కానీ గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన ప్రజారాజ్యం టిక్కెట్ గెలిపించుకొని అప్పగించినాం అదేవిధంగా అన్న రాంబాబు గారు కంటిన్యూ చేసుకుంటేనే ఆయన వర్గంతో పోతపోతున్నాం మధ్యలో వచ్చేసి మనకి మన నాయకుడు కాపు నాయకుడు ఒక్కరన్నా లేడా మనం ఎందుకు దీని గురించి ఆలోచించలేదనే పెద్ద ఆలోచన పడి ఉన్నాము అందులో మన ఆమంతు సోమలన్న గారు మా శ్రీకృష్ణ దేవరాలు మీదకి వచ్చినప్పుడు అన్న మా నియోజకవర్గంలో కాపు నాయకులు దమ్ముంది ధైర్యం ఉంది అన్నీ ఉన్నాయి కానీ అన్న ముందుకు రావాలంటే కొద్దిగా భయంగా ఉందన్న మీరు వచ్చి మా నియోజకవర్గాన్ని వర్గాన్ని కాపాడుకుంటే మేము ముందుండి మీకు నడిపిస్తామని అన్నాము అప్పుడు ఆమంతి సోమలన్న గారు ఏమన్నారంటే మేము నీ నియోజకవర్గానికి తీసుకుంటా అప్పుడు మీ నియోజకవర్గం గెలిపించుకొని బీదా బిడ్కా అందరినీ నేను ముందుకు తీసుకొని పోతానని చెప్పిండు ఆ సమయంలో అన్న ప్రజారాజ్యంలోకి పోయేటప్పుడు మా గిద్దలూరు నియోజకవర్గం నుంచి వంద బండ్లతో జనచల్లికి జైలు వచ్చినాము అన్న అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిండ్రు ఆ సోములు గారు గిద్దలూరు నియోజకవర్గానికి టిక్కెట్ నీదే నీకేమి ఇబ్బంది ఏం లేదు నీకు అక్కడ టిక్కెట్ నువ్వు తీసుకోరు అన్నప్పుడు నేను చాలా సంతోషంగా చాలా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చినాము కానీ మాకు ఫలితం దొరకలేదు ఇప్పటికైనా కానీ టైం మస్తు ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ గిద్దలూరు నియోజకవర్గం ప్రజారాజ్యం టిక్కెట్ పోనీయకుండా జిల్లాలో ఒకటైన ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి దాన్ని ఇస్తే బాగుంటుంది అని నేను కోరుతున్నాము ఎందుకంటే ఆడ ఒక్క వర్గానికి చెందిన వాళ్ళు రోడ్డు ఒక్క వర్గానికి చెందిన వాళ్ళకే టిక్కెట్ ఇచ్చింది కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు చాలా ఇబ్బందికరంగా ఉందన్న మా పవనాన్న గారు ఈ టికెట్ మాకు కాపులకు కానీ యాదవలకు ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు కానీ గిజ్జలూరు నియోజకవర్గంలో వచ్చేసి జనసేన టిక్కెట్ ఇస్తే చాలా బాగుంటుందని కోరుతున్నారు విండే వ్యక్తులకు నా ధన్యవాదం నాది పర్చు నియోజకం అండి నా పేరు రామశెట్టి శ్రీనివాసరావు అండి ఈ పన్నెండు జిల్లాల నుంచి ఈ పన్నెండు మొత్తం మా తీర్మానాలు చెప్తున్నాం సార్ కొట్టం జిల్లాలో కాపు జనాభా దమాస ప్రకారం ప్రతి రాజకీయ పార్టీ కనీసం రెండు సీట్లు కేటాయించాలని తీర్మానమైంది ఆమంతి స్వాములు గారికి తెలుగుదేశం జనసేన ఉమ్మడి వద్దగా పెద్ద వినియోగర్గం నుండి సీటును కేటాయించడం సీటును సోములు గారికి సీటును కేటాయించిన ఎడల ఏ నియోజకవర్గాల్లో అయితే కాపు ఓట్ల కీలకంగా ఉన్నాయో ఆయా నియోజకవర్గాల నుంచి ఆర్థికంగా బలమైన కాపులను ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పోటీకి దింపాలని పేరు సుబ్బారావు మేము గత కొన్ని నెలలుగా మార్కాపురం నియోజకవర్గంలో పనిచేస్తుంటే జనసేనకి చాలామంది ఇక్కడ మనకు బలం లేదు అన్నారు ఆ టైంలో సరే ఇక్కడ బలం లేదు కనీసం చీరాల్లో ఆమంచి స్వాములు గారు మాకు ఫస్ట్ నుంచి పరిచయం ఉంది మాకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఆయన ఫస్ట్ నుంచి సహకరిస్తున్నాడు చాలా సమయాల్లో గిద్దలూరు సుబ్బారావు మనకు చాలా ముఖ్యమైన వ్యక్తి అక్కడ మనం అక్కడ చాలామంది మన వర్గం ఉంది మనం అక్కడ నుంచి గట్టిగా పోరాడాలా మన వల్ల మనం బాగా పైకి తీసుకురావాలా అలా చేయాలంటే మనం రాజకీయంగా పైకి రావాలా అది ఒక మన జనసేనతోనే మన వల్ల అయింది అన్నాడు సరేగా నువ్వు ఏ దారిలో ఎంచుకుంటే మేము ఆ దారిలోనే వెళ్తామని వారి ఎత్తుగా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మేము పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు మీరు సార్ మీరు ఒక్కడే వచ్చారా ఈ పక్క కృష్ణా జిల్లా నుంచి చుట్టుపక్కల నుంచి జనాలు చేసిన వాళ్ళ దమ్ము ధైర్యం ఉన్న నాయకులు మీరేనని ఆయన పోవటం కూడా జరిగింది కానీ ఈరోజు కూటమిలో మాకు టికెట్ రాకపోవడానికి కారణం కొన్ని శక్తులు ఉన్నాయి ఆ శక్తులే కూడా మాకు తెలుసు ఈరోజు కానీ మాకు ఈ జిల్లాలో కానీ ఒక్క సీటు కానీ మా అన్న కానీ ప్రకటించని సమయంలో మేము ప్రతి జిల్లాలో ఏదో ఒకటి చేయటం నిర్ణయించుకుంటాం ఆమంత్రి స్వాములు గారంటే చిన్న చిన్న నాయకులు అని చాలా మంది అంటున్నారు ఆయన ఒక శక్తి ఆ శక్తి గురించి తెలిసింది మాకు సీటు కానీ మా జిల్లాలో ప్రకటికపోతే ఇద్దరు మా వర్గం ఎక్కువ ఉంది కాబట్టి ఆడ ఖచ్చితంగా మాకు సీటు ఇవ్వాలా ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ గారిని మేము దేవుడు అంటున్నాం ఆ దేవుడికి మా అన్న చెప్పిందే మాకు ఇక్కడ స్వామివారిని చెప్పింది మా దేవుడు ఈయన చెప్పినట్టే మేము జరిగింది